మరిన్ని కోసం కీప్ వాచింగ్ బ్రేకింగ్ చూస్తున్నాం అడవి బిడ్డల సాంప్రదాయాల్లో కొంచెం కూడా మార్పు రాలేదు పూర్వీకులు తమకు ఆస్తిగా అందించిన ఆచారాలను ఏటా క్రమం తప్పకుండా నేటికి ఆచరిస్తూ ఉంటారు అలాంటి సంస్కృతి ఒకటి గుస్సాడి ఉత్సవాలు ఆదిలాబాద్ జిల్లాలో గుస్సాడి ఉత్సవాలు అంటే దండారి ఫెస్టివల్ ఘనంగా జరుగుతోంది ప్రతి ఏటా దీపావళికి ముందు ప్రారంభమయ్యే దండారి ఉత్సవాలు గుస్సాడి టెన్ టీవీ గ్రౌండ్ రిపోర్ట్ చూద్దాం తలాలు మారినా ఆదివాసీలు తమ సాంప్రదాయాన్ని నేటి కూడా మారలేదు తమ పూర్వీకులు తమకు సంపదగా అందించిన ఈ పారసత్వాన్ని మొత్తం కూడా వాళ్ళు నేటికి కొనసాగిస్తున్నారు ప్రస్తుతం ఉమ్మడి హైదరాబాద్ జిల్లా వ్యాప్తంగా అడవుల్లో దండారి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి దండారి ఉత్సవాలు అంటే దండారు ఉత్సవాల్లో భాగంగా జరిగే ముస్తాడి నృత్యాలు ఏ విధంగా ఉంటాయన్న దానిపైన ఈరోజు స్పెషల్ రిపోర్ట్లు చూద్దాం మనది యాక్చువల్గా వచ్చేసి యత్మసూర్ పైనా అనేసి అంటాము ఇది ఆషాఢ మాసం నుండి నాలుగు నెలల వరకు ఈ ఏదైతే దేవుడు అనుకుంటాము ఆ దేవుడు నాలుగు నెల నాలుగు నెలల వరకు మేము కోలాటం ఆడుతూ ఉంటాం వెళ్ళి అక్కడ పద్మాల పూర్ల కాకు దగ్గర కోలాటాలు ఆడి అక్కడ ఉన్నటువంటి ఆశీర్వాదం తీసుకొని అక్కడ ఉన్నటువంటి ఏదైతే మేము అనుకున్నది ఏదైతే లక్ష్మి అనుకుంటామో అన్లక్ష్మి ధనలక్ష్మి రూపలక్ష్మి అనుకుంటాం ఆ లక్ష్మి అనేది అక్కడ నుంచి తీసుకురావడం జరిగింది ఆ తీసుకొచ్చినటువంటి ఏదైతే లక్ష్మి ఉన్నదో మాకు మంచిగా ఉండాలి హరకత్ బర్కత్ ఉండాలి పిల్ల పాపలతో మంచిగా ఉండాలి అందరు సుఖశాంతులతో ఉండాలి అందరు ఎదుగుదల అనేది ఉండాలి అనే కాలు మొక్కి ప్రతి అక్కడ ఉన్నటువంటి ప్రతి విలేజ్ నుంచి వెళ్ళి అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే అనుకుంటామో వేరే విలేజ్కి వెళ్ళి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా పట్నాపూర్ నుంచి వచ్చారు ఆ పట్నాపూర్ వచ్చినటువంటి ఏవైతే అనుకుంటామో అది లక్ష్మి అనేది మేము మా ఊరు నుంచి వాళ్ళ ఊరికి వాళ్ళ ఊరి నుంచి మా ఊరికి అది రన్ అవుతూ ఉండాలి అనే ఉద్దేశంతో ఈ దేవుళ్ళు నడిపిస్తూ ఉంటాం యాక్చువల్గా ఏదైతే అనుకుంటామో అది పర్ర అంటం వెట్టంటం కూ కోడలంటం ప్రతి సగ్గదానికి ఒక పేరు అనేది ఉంటుంది ఆ పేరులో భాగంగా అవి ఇప్పటి వరకు నేటి వరకు మాకు అర్కాత్ బర్కాత్ అనేది చాలా ఇక ఆదివాసీ పల్లెలు ఏవైతున్నాయో ఆ ఆదివాసీ పల్లెలు ప్రతి ముస్తాబై ఆ ఆదివాసీలో మొత్తం పన్నెండు రోజులు మేము గుసాడి దండరి అనేది ఏర్పాటు చేసుకుని ఒకరినొక్కడిని కలవడం ఒకరినొక్కడిని ఆంగ్లం చేయడం ఆ విధంగా జరగడం వల్ల మాకు ఇప్పుడు చాలా మంచిగా అనిపిస్తుందండి ఏవి సుఖ సంతో సుఖ సంతోషాలు అనుకుంటాం పాడి పంటలు కానివ్వండి చిన్న సంసారాలు కానివ్వండి ఏమైనా కానివ్వండి అవి ఈ దేవులకి ఎవరైతే మొక్కుతారో ఆ దేవుళ్ళు మాత్రం మాకు ప్రత్యక్షమై వాళ్ళకు అనేది బర్కత అనేది సుఖ సంతోషాలు అనేది జరుగుతూ ఉంటుంది ఆనాటి కాలం నుంచి నేటి వరకు గత ఎన్నో శతాబ్దాల నుంచి ఈ ఈ దేవుళ్ళనేది నడిపిస్తూ వస్తున్నారు ఈరోజు ఎవరైతే తాత ముత్తాతలు చేశారో ఆ తాత ముత్తాతల నుంచి కూడా ఇప్పటివరం కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ కాలేదు ఇప్పటి వరంగా అందరూ ప్రతి ఆదివాసీ ఎక్కడైతే ఆదివాసీ పల్లెలు ఉన్నాయో ఆదివాసీ పల్లెలలో కూడా మంచి అభివృద్ధి దశలు తీసుకెళ్లడానికి వాళ్ళ దేవుణ్ణి మొక్కుతా ఉంటాం జలుగురి కూతురు ఆమె పేరు జలకన్య జలకన్య ఇచ్చిన ఈ రుద్రాక్షమాల వాళ్ళ వాళ్ళ అతను టోపీ జలుగురు టోపీ జలకన్య రుద్రాక్షమాలలు ఇవి మొత్తం ఇవి అన్నీ కూడా ఇస్తాయి అందుకోసమే ఈ వేషధారణ వేస్తారు వాళ్ళ రూపం అంటే శివుని రూపము అన్నీ ఒక హోం గురు వాళ్లకు విభూదిస్తారు ఈ జోరి అని చెప్పిండుగా అన్నగారు పులి చర్మం అవన్నీ మహాదేవుని రూపమే అందరి అనేది ఇక ప్రాచీన కాలం ఇక అది చెప్పలేము అది పురాతన కాలం నుంచి నడుస్తున్నది తాత ముత్తాతల నుండి పంటలు అన్నీగా అందరూ బాగుండాలని చేస్తారు సుఖశాంతువుల కొరకు దోషాలు పంటలు పాడి పంటలు అందే అంత మంచిగా ఉండాలనే ఈ వేషధారణ ఈ దండరు ఉత్సవాలు జరుపుకుంటాం ఆదివాసీలకు అత్యంత పెద్ద పండుగ దీపావళి ఇది ఆకాడి అంటే ఏకాదశి నుండి ప్రారంభమై అంటే దాదాపు నాలుగు నెలలు మనకు కొనసాగుతూ వస్తుంది యత్మాసూర్ భోగి నుండి ప్రారంభమై దాదాపు వారం పదిహేను రోజులు కూడా ఆదివాసీలు ఆడ మగ చిన్న పెద్ద తేడా లేకుండా అందరు కూడా సమిష్టిగా సామూహిక కార్యక్రమాల్లో నియమ నియమనిష్టాలతో ప్రక్తిసద్దలతో ఈ యొక్క దీపావళి పండుగను కొనసాగించడం జరుగుతున్నది ఇది తరతరాల నుండి కూడా వస్తున్నటువంటి ఆనవాయితీ కాబట్టి ఖచ్చితంగా ప్రపంచంలోనే ఇటువంటి సంస్కృతి సాంప్రదాయాలు ఎక్కడ కూడా లేవు ఆదివాసీలు తరతరాల నుండి కూడా ఈ మా ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ వస్తూ దండారి ఒక ఊరు నుండి ఒక ఊరుకు వెళ్ళడం వచ్చే సంవత్సరము ఈ ఈ సంవత్సరం వాళ్ళు మా విలేజ్కి వస్తే మేము వచ్చే సంవత్సరం వాళ్ళ విలేజ్కి పోవడం ఇది ఆనవాయితీగా వస్తున్నటువంటి సంస్కృతి కాబట్టి తప్పకుండా మా యొక్క సంస్కృతి సాంప్రదాయాలను కొనసాపి కొనసాగింపుగానే ఈ యొక్క పండుగను జరుపుకోవడం వస్తున్నది కాబట్టి దీన్ని మాకు ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ వస్తున్నాం కాబట్టి తప్పకుండా మా యొక్క సంస్కృతిని మేమే కాపాడాలి కాబట్టి ఆదివాసీ తెగలందరూ కూడా ఈ దీపావళి పండుగను పెద్ద ఘనంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జరుపుకోవడం జరుగుతుంది ఇది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఆదివాసులు జరుపుకుంటున్న దండారి వేడుకలకు సంబంధించిన విశేషాలు ఇవన్నీ కూడా చూడాలంటే ఒక్కసారి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో దీపావళి సమయంలో జరిగే ఈ గుస్సాడి దండారి వేడుకల్ని ఒకసారి కల్లాల గుచ్చా కేంద్రపడిన చందుకో సాగర్ టీవీ ఉమ్మడి ఆదిలాబాద్